విశాఖలో మానవాళి సభ్యుల ఆత్మీయ కలియక ఉల్లాసంగా ఉత్సాహంగా జరిగింది. వీడెంటల్ ప్రాంగణంలో Dwaraka Nagar Vanamali city terrace garden శాఖ ఆధ్వర్యంలో జరిగిన మీట్లో సభ్యులకు కూరగాయలు, ఆకుకూరలు, మొక్కలు, నారు, విత్తనాలు పంపిణీ చేశారు. కార్తీక మాసం దృష్టిలో పెట్టుకొని కృష్ణ తులసి, విష్ణు తులసి మొక్కలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ రమేష్ మాట్లాడుతూ మిద్దె తోటల పెంపకంలో మెలకువలు, ఇబ్బందులు, వాళ్ళు కూరగాయల ఉత్పత్తి బాగా జరగాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలపై చర్చా కార్యక్రమం జరిగిందన్నారు. మొక్కల పెంపకం ఒక వ్యాప్తంగా చాలా మంది చేస్తున్నారని, అది మానసిక ఆనందాన్ని, శారీరక ఆరోగ్యాన్ని కలిగిస్తుందని తెలిపారు. ద్వారకా నగర్ వనమాలి గ్రూప్ ఇన్ఛార్జ్ మహాలక్ష్మి మాట్లాడుతూ విశాఖలో 37 వనమాలి గ్రూపులు ఉన్నాయని చెప్పారు. మన టెర్రస్ పై మొక్కలు పెంచుకుంటూ మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని తెలిపారు. వనమాలి సీనియర్ సభ్యులు ఇందిరా మాట్లాడుతూ ఆర్గానిక్ కూరగాయలను మన చేతిలో, మన ఇంట్లోనే పండించుకోవచ్చన్నారు. ఈ సందర్భంగా వనమాలి సభ్యులకు దంత సంరక్షణపై అవగాహన కల్పించి ప్రతి ఒక్కరికి ప్రత్యేక బ్రష్, పేస్ట్ ఉచితంగా అందించారు.
అందరికీ నమస్కారం. నా పేరు Ramesh KMK, director V dental hospitals. ఈరోజు వనమాలి సంస్థ సంబంధించిన ద్వారకానగర్ గ్రూప్ సభ్యులంతా కూడా వి డెంటల్ హాస్పిటల్లో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని మొక్కల పెంపకం, టెర్రస్ గార్డెనింగ్లో తీసుకోవాల్సిన మెలకువలు, మొక్కల్లో పెంపకంలో వచ్చే ఇబ్బందుల్ని, మొక్కల చీడపీడల గురించి, పళ్ళు లేదా కాయగూరల ఉత్పత్తి బాగా జరగాలంటే ఏం చేయాలి, జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాల గురించి చక్కని చర్చా కార్యక్రమానికి నిర్వహించారు. మొక్కల పెంపకం అనేది ఒక వ్యాపకంగా ఈ రోజుల్లో చాలామంది చేస్తున్నారు. అదొక మానసికమైన ఆనందాన్ని కలిగిస్తూ శారీరకమైన ఆరోగ్యం కూడా ఉంటుంది మొక్కల పెంపకంలో. ఇటువంటి కార్యక్రమాలు విశాఖ నగరం వ్యాప్తంగా వనమాలి చేస్తూ వస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఎవరి దగ్గర ఎక్సెస్ మొక్కలు ఉన్నాయో, విత్తనాలు ఉన్నాయో ఒకరికొకరు షేర్ చేసుకోవటం ఒక ఆరోగ్యకరమైన ఈ పరిస్థితి సమాజంలో ఇప్పుడు ఉంది. మరింతమంది యువకులు, యువతులు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యి విరివిగా మొక్కలు పెంచడం, పచ్చదనాన్ని, పర్యావరణాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను. నమస్తే.
నమస్తే అందరికీ. ఇది ఒక హెల్దీ గ్రూప్ అండి. ఎన్నో గ్రూప్స్ ఉంటాయి అందరికీను, కానీ వైజాగ్లో ఇది ఒక వనమాలి, సిటీజీ, అలాగే మన మిద్దె తోట, మన కూరగాయల తోట అని ఇన్ని గ్రూప్స్ తోటి మనం 37 బ్రాంచెస్ తోటి ప్రతి అనకాపల్లి, గాజువాక, ఇటు కూర్మన్నపాలెం అన్ని చోట్ల కూడా ఏరియా వైజ్గా గ్రూప్స్ కింద ఉండి మనకి హెల్త్ కావాలని ముందు, హెల్త్ తర్వాతే ఏదైనా అన్నట్టుగా ఇప్పుడు ఉన్నది. అట్లాంటి ఎటువంటి పెస్టిసైడ్ లేకుండా మన మొక్కల్ని మన టెర్రస్ మీద పెంచుకుంటూ మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మాకు అడ్మిన్స్ అనేవాళ్ళు మనకి మొక్కలు పెంచడానికి ఎటువంటి సలహాలు కావాలన్నా ఇస్తూ, అలాగే ప్రతి నెల కూడా ఒక ఏరియా మీట్ అనేది పెట్టుకుని వాళ్ళ దగ్గర మనం మొక్కలు ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోవడము, అలాగే విత్తనాలు పంచుకోవడము, అలాగే రేర్ ప్లాంట్స్ అనేవి తీసుకొచ్చి మనం ఆ గ్రూప్ సభ్యులందరికీ కూడా పంచుతూ దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తూ లేడీస్ సహకారంతో, అలాగే మాకు ఈ రోజున వీడెంటల్ శంకరమఠం రోడ్లో ఉన్న రమేష్ గారు చాలా సపోర్ట్ చేస్తూ.